అందరికీ నమస్కారం అండి. ఈనాడు శంకర జయంతి సందర్భంగా మీకు అందరికీ కూడా శంకర జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ నిన్ననే శంకర జయంతిని గురించి ఒక చిన్న క్లిప్పింగ్ వీడియో పెట్టడం జరిగింది. దాంట్లో శంకరుని జీవిత విశేషాలను, ఏ విధంగా ఈ ఆది శంకరాచార్యుల యొక్క మార్గాలు అన్ని తరాలకు ఏ తరం వారికైనా ఎలా ఉపయోగపడతాయి, అవి ఎలా అనుసరణీయము, మనందరం కూడా ఎలా అనుసరించాలి, అవి మనకు ఎలా మార్గదర్శకంగా పనిచేస్తాయి అనే విషయాలన్నింటినీ గురించి ఆ వీడియోలో తెలియపరచడం జరిగింది. ఈరోజు మనం యథాప్రకారంగా మన పురాణంలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వైశాఖ మాసం 5వ అధ్యాయం వైశాఖ పురాణము. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. పూజ్య గురువులైనటువంటి సాక్షాత్తు ఆ కైలాస శంకరుడే భూమి మీద నడయాడినటువంటి ఆదిశంకరునికి మరోసారి నా నమస్సుమాంజలు ఘటిస్తూ ఈనాటి పురాణాన్ని ప్రారంభిస్తున్నాను. వైశాఖ మాసం 5వ అధ్యాయము. ఈ 5వ అధ్యాయంలో ముఖ్యంగా ఏం చెప్పబడింది అంటే వైశాఖ మాసం యొక్క విశిష్టత, ఇంకా వైశాఖ మాసంలో మనం ఆచరించాల్సినటువంటి మరిన్ని ధర్మాలను గురించి చెప్పడం జరిగింది. వైశాఖ మాసం 5వ అధ్యాయము వైశాఖ పురాణం. ఓ బ్రహ్మ మానస పుత్ర, వైశాఖ మాసములోని ధర్మములేమిటి? ఆ మాసమునకు అంతటి ప్రాశస్త్య మేలగలిగెను. ఆ విషయములు విన కుతూహలంగా ఉన్నది కాన వివరింపుమని అంబరీషుడు కోరగా నారదుల వారు ఇట్లు చెప్పుచున్నారు. అంటే ఈ వైశాఖ మాసం ప్రారంభం నుంచి కూడా అంబరీష మహారాజు నారదముని వైశాఖ మాసం విశిష్టత గురించి, స్నానాన్ని గురించి, దానాల గురించి, జపతపాల గురించి అన్నీ అడుగుతూనే ఉన్నాడు. ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్కటి చెప్పబడడం జరిగిందనమాట. మళ్ళీ అడిగాడు అనమాట అంబరీష మహారాజు, ఇంకా ఏం ధర్మాలు ఉన్నాయి, ఎందుకు ఇంత గొప్పదనం కలిగింది వైశాఖ మాసానికి, ఆ విషయాలన్నీ కూడా మీరు సవివరంగా తెలియజేయవలసింది అని ప్రార్థిస్తున్నాను అని చెప్పి అంబరీష మహారాజు నారద మహర్షిని కోరడం జరిగిందనమాట. దానికి నారదుల వారు ఈ విధంగా చెప్తున్నారు. శ్రీమన్నారాయణుడు సృష్టి ఆకరుణ సర్వలోకములను తన గర్భమందు ఇముడ్చుకొని సముద్రంలో ఆదిశేషును పాన్పుగా చేసుకొని నిద్రపోవును. అంటే ఈ సృష్టి అంతమైన తర్వాత శ్రీమన్నారాయణుడు ఏం చేస్తాడంటే మొత్తం అన్ని లోకాల్ని కూడా తన యొక్క గర్భంలో ఇముడ్చుకొని సముద్రంలో ఆ ఆదిశేషుని పాన్పుగా చేసుకొని పవళిస్తాట, నిద్రపోతాట. తన యోగమాయచే నాభి నుండి బంగారు పద్మాలు వికసించును. ఆయన సాక్షాత్తు పరమాత్మ కాబట్టి ఆయన యొక్క యోగమాయ నుంచి, ఆయన నాభి నుండి వక్షస్థలం నుంచి బంగారు పద్మాలు వికసిస్తాయట. ఆ పద్మం నుంచి బ్రహ్మ మొదటిసారిగా జన్మించును. అంటే మన సృష్టి ఆరంభం చేసేటప్పుడు అనమాట. ఆ పద్మ నుంచి మొదట ఎవరు వస్తారంటే బ్రహ్మదేవుడు వస్తాడట. బ్రహ్మ మొదటిసారిగా జన్మించును. బ్రహ్మ వేదములు చదువుచు విష్ణువుని లేపును. ఈ యోగమాయలో ఉన్నటువంటి నిద్రపోతున్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువుని మొదటగా ఎవరు లేపుతారంటే బ్రహ్మ. ఎలా? వేదాలని స్తుతిస్తూ శ్రీ మహావిష్ణువుని మేల్కొల్పుతాడట ఆయన. శ్రీ మహావిష్ణువు నిద్ర మేల్కాంచి తన గర్భమందు ఇమిడి ఉన్న 14 లోకాలను తిరిగి సృష్టిస్తాడట. ఎప్పుడైతే బ్రహ్మ వేదాలను చదువుతూ శ్రీ మహావిష్ణువుని మేల్కొల్పుతాడో అప్పుడు శ్రీ మహావిష్ణువు తన కుక్షి యందు ఉండేటువంటి, తన గర్భమందు ఉండేటువంటి 14 లోకాల్ని మరలా సృష్టిస్తాడట ఆయన. ఆ 14 లోకాల జీవరాశుల పాపపుణ్యాలను బట్టి వారి జన్మలు నిర్ణయించమని బ్రహ్మకు ఆజ్ఞాపిస్తాడట. అంటే వాళ్ళు చేసినటువంటి పాప కిందటి జన్మల్లో వాళ్ళు చేసినటువంటి పాపపుణ్యాలను బట్టి వాళ్ళకి ఏ జన్మ రావాలి, వాళ్ళు జంతువులుగానా, మనుషులుగానా, లేకపోతే మహాయోగులుగానా, గొప్పవాళ్ళుగానా ఎలా జన్మించాలనేది నిర్ణయించమని చెప్పి విష్ణుమూర్తి బ్రహ్మదేవుడికి ఆజ్ఞాపిస్తాడట. ఇది ఎంతయు విష్ణుమూర్తి యోగమాయ వలననే జరుగును. ఇదంతా ఎలా జరుగుతుందంటే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క మాయ వల్ల, యోగమాయ వల్ల జరుగుతుంది. మొత్తం 14 లోకాలు, మన కింద 7 లోకాలు, మన పైన 7 లోకాలు ఉన్నాయన్నమాట. మన కింద అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ లోకాలు ఉన్నాయి. అలాగే మన పైన భూలోకం, భూర్లోకం, సూర్యలోకం, చంద్రలోకం, సూర్యలోకం, సత్యలోకం అని చెప్పి ఇలా 7 లోకాలు. మొత్తం ఎన్ని లోకాలు అంటే 14 లోకాలు. భూలోకం మధ్యలో ఉంటుందన్నమాట. మన కింద మన పైన మొత్తం ఈ విధంగా 14 లోకాలని కూడా మళ్ళీ ఆయన సృష్టిస్తాడనమాట నిద్ర నుంచి మేలుకొని. మొదట బ్రహ్మ, తర్వాత ఋషులు, ఆ తర్వాత బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను 4 వర్ణములను, బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, సన్యాసాశ్రమాది విభాగములను, చతుర్వేదములను, స్మృతులను, పురాణాలను సృష్టిస్తాడట. మొదట ఎవరిని సృష్టిస్తాడని చెప్పి చెప్పుకున్నాం మనం. ఆయన యొక్క యోగమాయ వల్ల బ్రహ్మదేవుణ్ణి, పద్మం నుంచి పద్మాలు వికసిస్తాయి, ఆ పద్మంలోంచి బ్రహ్మదేవుడు వస్తాడు. ఆ బ్రహ్మ ఎలా మేలుకొల్పుతాడు? శ్రీ మహావిష్ణువుని వేదాలను స్తుతిస్తూ ఆయన్ని మేలుకొల్పుతాడు. వేదాలను స్తుతిస్తూ ఆయన మేలుకొల్పిన తర్వాత ఆయన ఏం చేస్తాడు? తన గర్భంలో ఉన్నటువంటి మళ్ళీ ఈ 14 లోకాలని, ఆ 14 లోకాల్లో ఉండే జీవరాశులన్నీ కూడా వాళ్ళ యొక్క పాప పుణ్యాలని బట్టి, కింద జన్మల్లో వాళ్ళు చేసినటువంటి పాప పుణ్యాలని బట్టి మళ్ళా సృష్టించమని, వాళ్ళకి ఏ ఏ జన్మలు రావాలో దాని ప్రకారం వాళ్ళందరినీ సృష్టించమని బ్రహ్మదేవుడికి ఆజ్ఞాపిస్తాడనమాట. అసలు ఫస్ట్ ఎవరు వస్తారంటే బ్రహ్మ అని ఇందాకే చెప్పుకున్నాం మనం. బ్రహ్మ, ఆ తర్వాత ఋషులు, ఆ తర్వాత 4 వర్ణాల్ని సృష్టిస్తారనమాట. అంటే ఇదేదో వర్ణాలంటే ఒక వర్ణం గొప్పది ఇంకో వర్ణం తక్కువదని కాదు, ఎవరి వృత్తుల్ని బట్టి వాళ్ళని వర్ణాలు ఏర్పడ్డాయి. ఎందుకంటే సమాజంలో మనం బతకాలంటే అన్ని వర్ణాలు కావాలి కదండి. ఇప్పుడు నవ్వే డేస్లో మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో చూడండి. అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, అదొక్కటేనా మనకు కావాల్సింది? డాక్టర్లు ఇంజనీర్లు ఉంటే మనకు అన్నం పడలేదా? ఒక వ్యవసాయదారుడు ఉండి అతను పంటలు పండిస్తేనే కదా మనం తినగలము. అలా కాకుండా ఇప్పుడు ఎట్లా అయిందంటే అందరూ కూడా మేము డాక్టర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఉద్యోగాలు అందరూ సాఫ్ట్వేర్లే కావాలనుకోబట్టే ఈరోజు ఇలాంటి సంక్షోభం ఏర్పడుతుందన్నమాట. ఇదివరకటి రోజుల్లో అలా కాదు. ఎవరి వర్ణాలు వాళ్ళ యొక్క దీన్ని బట్టి, వాళ్ళు చేసే పనిని బట్టి వృత్తులు కులాలు ఏర్పడ్డాయి. అంతేగాని ఏదో పలానా కులం గొప్పది, పలానా కులం తక్కువది కాదు. సమాజంలో అందరూ ఉన్నప్పుడే ఆ సమాజం. ఇప్పుడు ఒక ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలంటే మేస్త్రి ఉండాలి, బిల్డర్ ఉండాలి, ఒక ఎలక్ట్రీషియన్ ఉండాలి, ఒక అందరూ ఉండాలి కదా. అందరూ ఉంటేనే ఒక ఇల్లు అవుతుంది. అలా కాకుండా కేవలం ఒక ఇంజనీర్ ఉంటేనే ఇల్లు పూర్తి కాదు కదా. కాబట్టి ఆ రోజులు అందుకని విష్ణుమూర్తి తన యోగమాయ వల్ల 4 వర్ణాల్ని సృష్టించాడు అనమాట. అవి ఎవరంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. అదే అని 4 వర్ణాల్ని సృష్టించాడు. అదేవిధంగా మానవ జీవితంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. అవేంటంటే పెళ్లికి ముందర ఉండేటువంటి ఆశ్రమాన్ని బ్రహ్మచర్య ఆశ్రమం అని, ఆ తర్వాత వివాహం చేసుకున్న తర్వాత గార్హస్థ్య అంటే గృహస్థాశ్రమం అని, ఆ తర్వాత కొంచెం మన బాధ్యతలు పెళ్ళి, మన పిల్లలు పుట్టడం, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ యొక్క బాధ్యతను వాళ్ళు చూసుకుంటున్నప్పుడు మనం ఇంకా ఆ విషయాన్ని పట్టించుకోకుండా ప్రశాంతమైన జీవితం గడపడానికి వానప్రస్థాశ్రమాన్ని, ఆ తర్వాత అది కూడా అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ వదిలేసుకొని సన్యాసాశ్రమాదని చెప్పి 4 విభాగాల్ని కూడా ఆయన సృష్టించాడు. అలాగే వేదాలని, స్మృతులని, పురాణాలని సృష్టించాడు. 4 వేదాలు మనకు తెలుసు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. అదేవిధంగా అష్టాదశ పురాణాలని, 18 పురాణాలని, స్మృతులని, వీటన్నింటినీ కూడా ఆయన శ్రీ మహావిష్ణువు సృష్టించడం జరిగింది. ఆ విధంగా 14 లోకాలని అందరి జీవరాశుల్ని సృష్టించిన తర్వాత దానికి అధిపతిగా బ్రహ్మను నియమించి తాను లోకములలో ధర్మములు ఎటులున్నాయో అని అప్పుడప్పుడు పరీక్షించుచుండును. ఈ విధంగా 14 లోకాల్ని శ్రీ మహావిష్ణువు సృష్టించిన తర్వాత దానికి అధిపతిగా ఎవరు నియమించాడంటే బ్రహ్మదేవుని నియమించాడు. నియమించి తాను అప్పుడప్పుడు కూడా ఎలా ఉన్నాయి ధర్మాలు, ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదువుకోమని చెప్తాం మనం, కానీ అప్పుడప్పుడు మనం వాళ్ళు పరీక్షిస్తూ ఉంటాం, వాళ్ళు చూస్తూ ఉంటాం అనమాట, గమనిస్తూ ఉంటాం వాళ్ళు ఎలా చదువుతున్నారా ఏందనేది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు కూడా బ్రహ్మదేవుడి చేత సృష్టింపజేసినప్పటికీ కూడా అప్పుడప్పుడు ఎలా ధర్మాలను ఆచరిస్తున్నారు ఈ భూలోకంలో ప్రజలు, అన్ని లోకాల్లో ప్రజలు అని చెప్పి ఆయన అప్పుడప్పుడు పరీక్షించడానికి అప్పుడప్పుడు ఆయన అవతరిస్తూ ఉంటాడనమాట. ఒక్కొక్కప్పుడు పాపులు ఎక్కువగా ఉన్నచో ధర్మ సంస్థాపన నిమిత్తం, అసుర సంహార నిమిత్తం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అను సూక్తిని అనుసరించి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారమెత్తి దుష్టులను శిక్షించుచు పుణ్యపురుషులు రక్షించును. ఒక్కోసారి చూడండి అధర్మం పెచ్చు పెరిగిపోతుంది, పాపాత్ములు ఎక్కువ అవుతారు. అలాంటప్పుడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు ఆయన దశావతారాలు మనకు తెలిసే ఉన్నాయి. ఇప్పుడు త్రేతాయుగంలో ఎలా శ్రీరాముడిగా, అంతకుముందర పరశురాముడిగా, ద్వాపరయుగంలో కృష్ణుడిగా, వరాహ నరసింహస్వామిగా, వరాహ అవతారంగా, ఈ విధంగా మత్స్యావతారంగా, కూర్మావతారము, ఈ విధంగా అనేక అవతారాలనెత్తి దుష్టుల్ని శిక్షించి సన్మార్గుల్ని రక్షించి ఋషులని సన్మార్గుల్ని పుణ్యపురుషుల్ని కాపాడి ధర్మాన్ని స్థాపిస్తూ ఉంటాడనమాట. అప్పుడప్పుడు అదే మనం చెప్పుకున్నాం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాన్ని స్థాపించడానికి లోకంలో అప్పుడప్పుడు తాను అనేక అవతారాలు ఎత్తి దుష్టుల్ని శిక్షించి సన్మార్గుల్ని రక్షిస్తూ ఉంటాడనమాట. అదేవిధంగా చూడండి, రామావతారం ఎత్తి రావణ కుంభకర్ణాది రాక్షసులందరినీ సంహరిస్తాడు. అదేవిధంగా నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుని సంహరిస్తాడు. వరాహ అవతారం ఎత్తి హిరణ్యాక్షుని సంహరిస్తాడు అనమాట. ఈ విధంగా ఒక్కొక్కసారి పాపాత్మలు ఎక్కువైనప్పుడు పరమాత్మ కృష్ణావతారం ఎత్తి దుష్టులైనటువంటి దుర్యోధనాదులందరినీ కూడా సంహరిస్తాడు. అదేవిధంగా ఎప్పుడైతే అధర్మం పెచ్చు పెరుగుతుందో, పాపాత్మలు ఎక్కువ అవుతారో, పుణ్యాత్మని రక్షించడానికి దుష్ట సంహారం చేయడానికి పరమాత్మ అయినటువంటి శ్రీ మహావిష్ణువు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారాన్ని ఎత్తి ధర్మాన్ని స్థాపించడం జరుగుతుంది. శ్రీహరి వలన యుగములు, కాలములు, ఋతువులు నిర్ణయింపబడును. ఇంకా ఈ పరమాత్మ వలనే మనకి యుగాలు తెలుసు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని చెప్పి 4 యుగాలు. ఈ యుగాలు, కాలములు మనం చెప్పుకుంటుంటాం కదా, వేసవికాలం, శీతాకాలం, వర్షాకాలం, ఇలా ఈ కాలములు, ఋతువులు. మనకు 6 ఋతువులు ఉన్నాయి కదా, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, శిశిర ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు, ఇలా 6 ఋతువులు ఉన్నాయి. ఈ ఋతువుల్ని ఇవన్నీ కూడా ఎవరు నిర్ణయించారంటే పరమాత్మ నిర్ణయించాడు, శ్రీహరి నిర్ణయించాడు. అటులనే తనకు పూజలు సలుపుటకు ఏ ఏ ఋతువులు కాలములు మంచివో కూడా అవి కూడా నిర్ణయించుండెను. అంతేకాకుండా ఆ పరమాత్మని పూజించాలంటే రోజు పూజించాలి, ఖచ్చితంగా పరమాత్మని అనుక్షణం పూజించాలి. ప్రతిరోజు మన నామస్మరణ ద్వారా మనం ఏం పని చేసినా మీకు ఇష్టమైన నామస్మరణ, ఓం నమ శివాయనో, శ్రీమాత్రే నమఃనో, జై శ్రీరామనో, జై హనుమానో, అది మీ ఇష్టం, ఎలా అయినా సరే ఏదో ఒక నామస్మరణ ఎప్పుడు కూడా మనం ఏ పని చేసినా కూడా భగవన్ నామస్మరణ చేయాలి. కానీ ఇంకా విశేషంగా కొన్ని కాలాల్లో, కొన్ని ఋతువుల్లో ఎప్పుడు ఆయన్ని పూజించాలో, పరమాత్మని పూజించాలో అవి కూడా ఆయన నిర్ణయించి చెప్పడం జరిగింది. చూడండి, వర్షాకాలములు ఎట్లుంటుంది, అబ్బా బురద బురదగా ఇదిగా ఉంటుందన్నమాట. కాబట్టి వర్షాలు వరదలు ఎక్కువగా ఉండడుచే జనులు కూడా మనం గుడికి వెళ్ళాలి, వర్షాకాలం ఏమంటే అబ్బా జోరున వర్షం పడుతుంది, అబ్బా ఎందుకు ఎక్కడ జారి పడతామో, లేనిపోయింది ఇబ్బంది కలుగుతుందని చెప్పి మా ప్రజలకు ఆటంకం కలుగుతుంది. ఒక పూజ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా వస్తువులు తెచ్చుకోవాలన్నా కాబట్టి అందువల్ల వర్షాకాలం అనేది పరమాత్మకి అంత ఇష్టం లేదనమాట. అట్లా అని పూజ చేయొద్దని కాదండి చెప్పడం జరిగింది. భగవన్నామ స్మరణ చేసుకోండి. ఇంకా ఏదైనా విశేషార్చనలు చేయాలి అంటే వర్షాకాలం సామాన్య మానవులకి అందరికీ కూడా ఇబ్బందిగా ఉంటుంది, బయటికి పోయే వస్తువులు తెచ్చుకోవాలి లేదా గుడికి వెళ్ళాలన్నా. కాబట్టి వర్షాకాలం ఆయనకు అంత ప్రీతికరం కాదుట. ఇక దాని తర్వాత వచ్చేది చలికాలం. ఇంకా చూడండి, చలికాలంలో మనం చన్నీళ్ళలో స్నానం చేయాలి అన్నా, ప్రజలు ఉత్సాహాన్ని చూపరు. మనం కూడా కార్తీక మాసంలో స్నానం చేయాలి చేస్తాం, కానీ అబ్బా చలి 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 చలిగా ఉంటుందమ్మా ఏం చేస్తామని చెప్పి ఎక్కువ మంది వృద్ధులు, బాలురు ఇలాంటి వాళ్ళు ఎక్కువ చేయలేరు కదా. కొంతమంది చేయొచ్చు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, వయసులో ఉండేవాళ్ళు, కానీ ఇలాంటి వాళ్ళు చేయలేరు. కాబట్టి వర్షాకాలం కూడా ఆయనకి అంత ఇష్టం ఉండదు. ఎందుకంటే ప్రజలు కూడా అబ్బా ఈ చలికాలంలో ఏం చేస్తాం, వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ అబ్బా ఎలా చేస్తాం స్నానం, వర్షాకాలంలో విసుగు విసుగ్గా ఉంటుంది వర్షానికి అని చెప్పి, చలికాలంలో అబ్బా చలి ఎక్కువగా ఉంటుంది, వణికిపోతుంటుంది, ఇంకాసేపు దుప్పటి కప్పుకొని పడుకుందాం అనుకుంటారు. కాబట్టి ఈ ధర్మకార్యాలు చేయడానికి కానీ ఎక్కువగా ఉత్సాహాన్ని చూపించరనమాట. ఇంకా స్నానాలను కూడా చేయరు, పూజలు చేయరు, భగవంతుని స్మరింపరు. కాన శీతాకాలంలో కూడా తనను ఎవరును సేవింపరని శీతాకాలమనను శ్రీహరికి ప్రీతి ఉండదు. ఇక ఎండాకాలం అనగా వైశాఖ మాసము. ఇంకా ఎండాకాలం అంటే వైశాఖ మాసం. ఈ మాసము అన్ని విధాలా శ్రేయస్కరమైనది కనుక వైశాఖ మాసం అన్న శ్రీహరికి ప్రీతిపాత్రమైనది. ఎందుకంటే చూడండి, చైత్ర వైశాఖ మాసములు వసంత ఋతువు అని మనం చెప్పుకున్నాం. ఈ వసంత ఋతువులో చెట్లన్నీ కూడా చక్కగా పుష్పించి చాలా పచ్చదనంతో ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. కాబట్టి చలి ఉండదు, వాన ఉండదు, మనం ఏ ధర్మకార్యాలు చేయాలన్నా కూడా చాలా అనువైన వాతావరణంగా ఉంటుంది. కాబట్టి ఈ వైశాఖ మాసం అంటే పరమాత్మకి, శ్రీహరికి చాలా ప్రీతికరము. ఎందుకంటే ఆల్రెడీ ఇంత ముందర చెప్పుకున్నాం మనం, వర్షాకాలం అంటే ఎక్కువ వర్షాలు పడుతుంటాయి ఒక్కొక్కసారి, కాబట్టి ఇబ్బందిగా బయటికి వెళ్ళాలన్నా ఇబ్బంది, ఇంట్లో ఇబ్బంది, ఒక్కోసారి నీళ్లు రావు. ఇవన్నీ కూడా అంటే నీళ్లు ఎక్కువ ఉంటాయి వర్షానికి పడుతూ ఉంటాయి, కానీ ఒక్కోసారి కరెంటు పోయింది అనుకోండి మనకి నీళ్లు ఉండవు, వర్షాకాలంలో చెట్లు విరిగి పడుతుంటాయి, బయటికి పోయినా కష్టం. అదేవిధంగా చలికాలం ఉంటే అబ్బా మంచి చలిగా ఉంటే ఒక్కొక్కసారి తట్టుకోలేము మన ఆరోగ్యరీత్యా కూడా. కాబట్టి వర్షాకాలం చలికాలం కంటే కూడా పరమాత్మకి ఎక్కువ ప్రీతిపాత్రమైనటువంటి మాసం ఏంది అంటే వైశాఖ మాసము. ఈ మాసములో సమస్త ఫలములు వస్తువులు దొరుకును, దాన ధర్మములకు అనువైన మాసము. ఇందాకే చెప్పుకున్న ఈ చైత్ర వైశాఖ మాసములు వసంత ఋతువు, చెట్లు బాగా చక్కగా చిగిర్చి పువ్వులు పూసి అన్ని అంత వాతావరణం అంతా కూడా ప్రకృతి అంతా కూడా పచ్చదనంతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మంచి విశేషమైన సువాసన కలిగినటువంటి మల్లెపూలు వస్తాయి ఈ కాలంలో. మంచి మామిడి పండ్లు దొరుకుతాయి. విశేషమైన పండ్లలో రారాజు ఏంటంటే మామిడి పండు. మామిడి పండు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కూడా. అలాంటి మామిడి పండ్లు దొరుకుతాయి ఈ కాలంలో. కాబట్టి మనం ధర్మం చేయడానికి కూడా, దాన ధర్మాలకు కానీ మన స్నానానికి కానీ అన్నిటికీ అనువైన మాసం ఏంది అంటే వైశాఖ మాసము. సర్వజనులకు అనగా కుంటి, గ్రుడ్డి, మూగ, అంగవైకల్యం మొదలగు వారికి కూడా ఈ మాసములో నన్ను సేవించుటకు మిక్కిలి అనుకూలమైనది. ఏదైనా చలి ఇట్లాంటివే ఉండవు, ఎవరైనా సరే శ్రీహరిని పరమాత్మని ఈ మాసంలో సేవించవచ్చు. వైశాఖ మాసం ఒక్కటే అని శ్రీహరి వివరించి ఉన్నారు. నన్ను సేవించడానికి అంటే పరమాత్మని శ్రీ మహావిష్ణువుని మనందరం కూడా సేవించడానికి అత్యంత అనుకూలమైన మాసము ఏంది అంటే వైశాఖ మాసం అని సాక్షాత్ ఆ పరమాత్మే సెలవిచ్చున్నాడు అనమాట. ఒకనాడు శ్రీహరి లక్ష్మీదేవిని వెంటనిడుకొని భూలోకంలో వైశాఖ మాసమందు ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఎందరెందరూ ఈ వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించున్నారు, మీనరాశి మొదలు కర్కాటక రాశి వరకు అనగా చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం అను 4 మాసములు భూసంచారం చేయవలని తలంచి బయలుదేరాట. ఒకసారి ఆ పరమాత్మ ఈ భూలోకంలో ఉండే ప్రజలు వైశాఖ మాసం ఏ విధంగా ఉన్నారు, ఎవరెవరు నన్ను పూజిస్తున్నారు అంటే చైత్ర మాసం మొదలుకొని ఇంచుమించు ఆషాఢ మాసం వరకు కూడా మంచి ఎండాకాలం కాబట్టి అందరూ పూజించడానికి అనువైన కాలం కాబట్టి ఆయన కూడా ఒకసారి లక్ష్మీదేవిని, తన భార్య అయినటువంటి లక్ష్మీదేవిని వెంటనిడుకొని సంచరించడానికి బయలుదేరాట. వైశాఖ మాసంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఎందరెందరూ ఈ వైశాఖ మాస వ్రతాన్ని ఆచరిస్తున్నారు అంటే చైత్రమాసం ఒక్కొక్క సూర్యుడు 12 రాసులు ఉంటాయి, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి మీనరాశి మొదలుకొని కర్కాటక రాశి వరకు అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం ఈ 4 మాసాలు భూసంచారం భూమి మీద విహరించాలి అని చెప్పి తలచి తన భార్య అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవితో కూడా ప్రయాణం చేస్తున్నట్ట. భూలోకంలో తనను పూజించు వారిని పూజింపని వారిని తిలకించాట. సరే, భూలోకాన్ని విహరిస్తూ భూలోకానికి వచ్చి భూలోకంలో ఆయన ఎవరైతే పూజిస్తున్నారో వాళ్ళని, పూజించినటువంటి వాళ్ళని కూడా చూశాట. దాన ధర్మాలు చేయుచున్న వారిని, చేయని వారిని కూడా చూశాడు. దాన ధర్మాలు చేసేవారిని, చేయని వాళ్ళని కూడా చూశాట. కొందరేమంటే లోకశాంతికి ఏదైనా కూడా మనం చేయాల్సింది మన కోసం కాదు, ప్రపంచ శాంతి, ప్రపంచ మానవ. అందుకే చెప్పుడు మన ధర్మం ఏం చెప్పిందంటే మన పూజ అంతా అయిన తర్వాత కూడా లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, ఓం శాంతి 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 అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, సమస్త మానవాళి బాగుండాలి, అన్ని లోకాలు బాగుండాలి, ప్రపంచమంతా బాగుండాలి అని మనం కోరుకుంటాం. అదేవిధంగా ఈ లోకశాంతి కోసం యజ్ఞాలు, క్రతువులు, యాగాలు ఎవరు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా చూశాట. మరొక వైపు పాపములు చేస్తున్న వారిని కూడా గమనించాట. సత్యవ్రతులను చూశాట. ఎవరైతే సత్యాన్ని మాత్రమే మాట్లాడతారో, ఆ వ్రత దీక్ష కలిగి ఉంటారో వాళ్ళని చూశాట. అదేవిధంగా ఎప్పుడు అబద్ధాలు, అసత్యాలు పలికే వాళ్ళని చూశాట. వ్రతములు చేయుచున్న వారికి ఐశ్వర్యాన్ని కలిగించాట. ఎవరైతే తన యొక్క వ్రతాన్ని, వైశాఖ మాస వ్రతాన్ని ఆచరిస్తూ, వైశాఖ మాస వ్రతం అంటే ఏం లేదు, ఇది మన ఆరోగ్యరీత్యా కూడా ఇది నేను చెప్పడము ఏదో పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళకనే కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రాతకాలంలో లేచి స్నానం చేయడం, ఎదురుగుండా సూర్య భగవానుడికి దండం పెట్టుకోవడం. మన సైన్స్ రీత్యా కూడా చూడండి, మా ఉదయపు ఎండలో ఆ సూర్యకిరణాలు కనుక మన శరీరం మీద పడితే దాంట్లో డి విటమిన్ ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చాలామందికి పిల్లలకు లేదు, ఎవరికి లేదు, మీకు డి విటమిన్ తగ్గింది, డి విటమిన్ తగ్గింది, ట్యాబ్లెట్లు వేసుకోవడం కాదు. అపారమైనటువంటి డి విటమిన్ ఎక్కడుందంటే సూర్యరశ్మిలో ఉంది. అది ఎప్పుడు ఉదయపు ఎండలో ఉంటుంది. కాబట్టి మనం ప్రాతకాలంలో లేచి మన కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి ఆ సూర్యుడికి ఎదురుగుండా నిలబడి సూర్యుడికి అర్ఘ్యమొసగి సూర్యుడిని ప్రార్థించి ఆ తర్వాత మనం ఒక దీపం పెట్టుకొని ఏదైనా సరే ఆ భగవన్నామస్మరణ చేసి భగవంతుడికి ఏదైనా సరే మన శక్తి కొలది నివేదన చేసి దాన్ని కనుక భుజించినట్లయితే మన ఆరోగ్యం బాగుంటుంది, మన శరీరానికి ఒక రకమైన శక్తి వస్తుంది, మన అన్ని విధాలా మనకు శ్రేయస్కరం, ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి చూడండి, అందులో వైశాఖ మాసంలో దానాలు కూడా ఏం చెప్పాడు, మనకు అందరికి అనువైన దానం మంచినీళ్ళు. దానికి ఏం ఖర్చు ఉంది చెప్పండి? మంచినీళ్ళు దానం చేయలేమా? అక్కడక్కడ మన శక్తి కొలది ఒక కుండను కొనిచ్చి చలివేంద్రాలు పెట్టొచ్చు, లేదు అని మజ్జిగ ఇవ్వచ్చు ఎవరికైనా సరే. పెద్ద అదేం పెద్ద ఓని వేలు లక్షలతో కూడుకున్న ఖర్చు కాదు కదా. బంగారం దానం చేయాలంటే కష్టం, కానీ మజ్జిగ ఏముంది, పానకం బెల్లం తెచ్చి ఒక అరకిలో బెల్లం, ఒక కిలో బెల్లం తెచ్చి దాంట్లో అన్ని మిరియాలు కొట్టేసి, రెండు లవంగాలు వేసి, రెండు ఏలక్కాయలు వేసి బాగా చక్కగా పానకం కలిపి అందరికి ఇవ్వచ్చు, తలా ఒక గ్లాస్ ఇవ్వచ్చు. అంత వడపప్పు పెట్టొచ్చు. మంచి మామిడికాయలు దొరుకుతాయి, చిన్న చిన్న మామిడికాయలు, పిందెలు, మామిడి పిందెలు, వాటిని దగ్గరికి సన్నగా ముక్కలు చేసి అంత మామిడి పిందెలు కలిపి అంత వడపప్పు పెట్టొచ్చు. ఇవన్నీ పెద్ద ఖర్చుతో కూడుకున్న దానాలు కదా. ప్రతి ఒక్కళ్ళు చేయదగినటువంటి సూక్ష్మమైనటువంటి ఖర్చు లేనటువంటి అందరికీ వీలైనటువంటి దాన ధర్మాలు ఏదైనా కూడా వైశాఖ మాస వ్రతం అనేటువంటిది అది. అందుకనే పరమాత్మ కూడా ఎంతో ప్రీతిపాత్రం. ఆయన కూడా ఏం చెప్పాడంటే మనందరి యొక్క సౌకర్యం చూసుకొని పరమాత్మ చెప్పాడు. మీకు వర్షాకాలం అంటే వర్షాలు అంటారు, కార్తీక మాసం అంటే చలి అంటారు, మాఘమాసం అంటే చలి అంటారు. అంటే వైశాఖ మాసం అందరికీ కూడా బాలురు, వృద్ధులు, పిన్నలు, పెద్దలు అందరికీ, అంగవైకల్యం గల వాళ్ళకి అందరికీ కూడా నన్ను పూజించడానికి అనువైన మాసం అని చెప్పి అప్పుడు ఆయన సంచారానికి మొదలుపెట్టాట. చూడండి, చైత్ర మాసం ప్రారంభంతో ఉగాది, శ్రీరామనవమి ఇలా పండగలు. అందుకే ఈ మాసంలో వచ్చే పండగలన్నిటికీ మనం ఎక్కువగా ఏం చేస్తామంటే నైవేద్యం వడపప్పు, పానకాన్ని ఎక్కువగా పెడుతుంటారు. అవే అందరికీ ఇవ్వడానికి కూడా పెడుతుంటారు అనమాట. వడపప్పు జయంతులన్నీ కూడా శంకర జయంతి, హనుమత్ జయంతి, నారసింహ జయంతి, ఇలా అన్ని జయంతులు కూడా ఎక్కువగా ఒక విసనకరణ ఇస్తారు తాపాన్ని నివారించడానికి. అదేవిధంగా అని మజ్జిగనిస్తారు, అంత వడపప్పు పెడతారు, పానకం పెడతారు, దేవుడికి కూడా ఇవే నైవేద్యం పెడతారు. మనకు శక్తి ఉంటే ఇంకా కొబ్బరి నీళ్ళు ఇవ్వచ్చు ఎవరికైనా. ఇవన్నీ మన శక్తి కొలది. ఏం లే, మజ్జిగ, నీరు మజ్జిగ చేసి దాంట్లో ఉప్పు నిమ్మకాయ కలిపితే వాళ్ళకి వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. చూడండి, ఇవన్నీ మనకి ఆరోగ్యరీత్యా కూడా ఉపయోగకరమైనటువంటివి. ఇవే దానంగా చెప్పడం జరిగింది. జలదానం చేయొచ్చు, చక్కగా ఒక కుండను కొని చక్కగా బ్రాహ్మడికి దానం చేయొచ్చు, లేదా గంధాన్ని సమర్పించవచ్చు. ఎందుకంటే గంధం పోయడం వల్ల ఈ ఎండ వేడిమికి తాపోపశమనం కలుగుతుందనమాట. కాబట్టి అందుకనే పరమాత్మ కూడా ఇది నాకు చాలా ప్రీతికరమైనటువంటి మాసము. కాబట్టి ఈ మాసంలో కనుక వ్రతాన్ని, దానాల్ని, ధర్మాల్ని ఆచరించకపోతే మిగతా మాసాల్లో ఎన్ని చేసినా కూడా అవన్నీ నిష్ప్రయోజనం అని చెప్పి పరమాత్మ చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే ఈ వ్రతాచరణ చేస్తూ ఉంటారో, దాన ధర్మాలు చేస్తుంటారో వాళ్ళకి ఐశ్వర్యాన్ని కలిగించాట. ఆయన భూలోకానికి విహరించడానికి వచ్చాడని చెప్పుకున్నాం కదా. ఆ విహరిస్తూ ఎవరైతే పుణ్యం చేసేవాళ్ళని చూశాడు, పాపాలు చేసేవాళ్ళని చూశాడు, దానాలు చేసేవాళ్ళని చూశాడు, చేయని వాళ్ళని చూశాడు, యజ్ఞ యాగాదులు చేసేవాళ్ళని చూశాడు, పుణ్యకార్యాలు పూజలు చేసేవాళ్ళని చూశాడు, చేయని వాళ్ళని కూడా చూశాడు. కాబట్టి ఎవరైతే ఈ వ్రతాచరణ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఐశ్వర్యాన్ని కలిగించాట. వ్రత భంగపరులను చూచి వారి ఆయుర్దాయమును క్షీణింపజేశాట. ఎవరైతే ఈ వ్రతాన్ని చేయకుండా ఉంటారో, వ్రత భంగం చేస్తుంటారో అలాంటి వాళ్ళకి యొక్క వాళ్ళ యొక్క ఆయుష్ను తగ్గింపజేశాట, క్షీణింపజేశాట. ఈ విధముగా 4 మాసములు ధర్మ సంస్థాపన కొరకు భూలోకమంతా తిరిగి మళ్ళీ వైకుంఠానికి వెడలిపోతాట. ఈ విధంగా ఈ 4 నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, ఈ 4 నెలలు కూడా ఆయన భూలోకంలో ధర్మ సంస్థాపన కోసం భూలోకం అంతా పర్యటించి తిరిగి మళ్ళా వైకుంఠానికి వెళ్ళిపోతాట. కాబట్టి ఈ వైశాఖ మాసం అతి ప్రశస్తమైందని పేరొందింది. అది నేను చెప్పడం కాదు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువే ఆయన నోటితోటే ఆయన చెప్పాడు. ఏంది వైశాఖ మాసం? ఎందుకంటే అందరికీ కూడా ఒకసారి మనం కూడా ఆలోచించుకోవచ్చు, అనువైంది కాబట్టి. ఇంకా వైశాఖ మాసంలో విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవచ్చు, లేదా చదవలేకపోతే ఓ నమో నారాయణాయ అని అనొచ్చు, లేదు ఓ నమో భగవతే వాసుదేవాయ అనొచ్చు. ధ్రువుడికి అది తెలుసు మనకి, ఆయన ఏం ప్రార్థించాడు, రెండో మాట లేదు. ఓ నమో భగవతే వాసుదేవాయ, ఓ నమో భగవతే వాసుదేవాయ, ఓ నమో భగవతే వాసుదేవాయ అని పరమాత్మని అచంచలమైనటువంటి భక్తితో ప్రార్థించి చివరికి శాశ్వత పదమైనటువంటి ధ్రువ నక్షత్రంగా ఆకాశంలో విరాజిల్లుతున్నాడు. కాబట్టి మనం పరమాత్మను గురించి భక్తి, ఇక్కడ భక్తి ప్రధానం. మనం ఎంత ఖర్చు పెట్టాము, ఎన్ని పూలు కొనుక్కొచ్చాము, నేను 2 కిలోలు తెచ్చాను, 3 కిలోలు తెచ్చానని కాదు ప్రధానం. ఇక్కడ మనం ఎంత భక్తితో మన శక్తి కొలది, అది కూడా చెప్తున్నాం, మన శక్తి కొలది, లోభత్వం పనికిరాదు. మళ్ళీ ఇక్కడ మనకు శక్తి ఉండి మనం భక్తితో ఏ విధంగా పరమాత్మని పూజిస్తామో ఆ విధంగానే ఆయన కూడా మనకి అనుగ్రహాన్ని కలుగజేయడం జరుగుతుంది. పిండి కొద్ది రొట్టె కదండి, మనం ఎంత పిండి తడిపితే అంత పెద్ద రొట్టె వస్తుంది, అన్ని రొట్టెలు వస్తాయి, అంతే కదా. మనం పరమాత్మని కూడా ఏ విధంగా భక్తితోటి, వినయ విధేయతలతోటి, శ్రద్ధతోటి, ముందర శ్రద్ధాభక్తులు ప్రధానం పరమాత్మని పూజించడానికి పూజిస్తామో ఆయన కూడా మనకి ఆ విధంగానే అనుగ్రహాన్ని కలిగించడం జరుగుతుంది. ఒకవేళ మనకి ఏదైనా కష్టాలు వచ్చినా కూడా పరమాత్మ తలుచుకుంటే ఆయన ఆ కష్టాలన్నింటినీ కూడా పటాపంచలు చేయడం జరుగుతుంది. ఇది వైశాఖ మాసం యొక్క 5వ అధ్యాయం పురాణం సమాప్తం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీశాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.